చాలా చాలామంది అడుగుతుంటారు కదా మనకి మనం ఎలా పూజ చేసుకోవాలి మనల్ని మనం స్వచ్ఛంగా స్వీకరించాలి బయట వాళ్ళం కాదు మనల్ని మనం స్వచ్ఛంగా స్వీకరించాలి దీనికి ఏం చేయాలంటే అర్థం ముందు కూర్చోండి మిమ్మల్ని మీరు అసహించుకుంటున్నటువంటి సందర్భాలన్నిటినీ ముందు అవుట్ చేసుకోండి అన్నిటికి క్షమాపణ చెప్పేసి ఇక్కడ ఫస్ట్ లెవెల్ పూజ జరిగిపోతుంది ఇప్పుడు సెకండ్ లెవెల్ పూజ స్టార్ట్ అవుతుంది ఎందుకంటే మిమ్మల్ని మీరు చేసుకున్నారు సెకండ్ మిమ్మల్ని మీరు గొప్పగా తయారు చేసుకోవడానికి మీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానవంతమైనటువంటి మార్గాలు ఏమున్నాయి ఇది చూసుకోండి ఇది చూసుకున్న తర్వాత ఇది సెకండ్ పూజ మూడవది ఏ మార్గం ద్వారా మీరు శక్తి సాధించగలరు ఆ కళారూపం భగవంతును భగవంతుడితో మా అవ్వగలరు ఈ యొక్క సృష్టి మేదస్సునం లోకి మనం ఎలా చొరబడగలము అనేది ఇది జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి ప్రతి వారు ఏవైనా ఉండని సమస్యలు ఎలాంటి ఏమైనా ఉండని చెత్త అంత పక్కన పెట్టేసేయండి ధ్యానమే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి కొన్ని రోజులు అవన్నీ పోయి ధ్యానం మాత్రమే మీ దగ్గర అప్పుడు మీరు జ్ఞానవంతులుగా తయారవుతారు ఇది మానసిక పూజ ఇప్పుడు ఫిజికల్గా చేసి మీరు తృప్తి పొందాలి అంటే అద్దె ముందు నిల్చొని దీపం వెలిగించి కుడివైపు నుంచి ఒక ఐదు సార్లు ఇలాగ రౌండ్ ఆఫ్ చేస్తూ తిప్పాలి ఇలాగ ఫైవ్ టైమ్స్ ఇలా ప్రతిరోజులో ఐదు సార్లు చేయాలి ఒక ఇరవై రెండు రోజులు ఇరవై ఐదు రోజులు త్రీ వీక్స్ తర్వాత నుంచి ఆటోమేటిక్గా మనలో ఒక తెలియనటువంటి ఒక స్టార్ట్ అవుతూ ఉంటుంది ఇది మేము కొన్ని వేల కేసులలో చూసాం లైవ్గా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది ఇది అసలు ఎటువంటి జబ్బులు ఉండట్లేదు ఎటువంటి మెమొరీ లాస్ ఉండట్లేదు చాలా తేజస్సు వచ్చేస్తుంది ముఖంలో సో ఈ అగ్నికి మన యొక్క శరీరానికి లింక్ ఉంది మన ఉపనిషత్తుల్లో చెప్పారు భగవంతుడు ఒక ఆరు సందర్భాల్లో ఉంటాడని వాటిల్లో అగ్ని కూడా ఒకటి అగ్ని నీరు గాలి ఈ మూడు మనకు కనిపించేటువంటిది సో గాలిలోకైనా మనం చెప్పవచ్చు ప్రకటన చేయొచ్చు లేదా అగ్ని ద్వారా మనం మాట్లాడుకోవచ్చు లేదా అగ్ని ద్వారా మనం హీల్ చేసుకోవచ్చు వాటర్ ద్వారా కూడా హీల్ చేసుకోవచ్చు మనకు భగవంతుడు ఈ ఆరు సందర్భాల్లోనే ఉంటాడు తప్ప వేరే సందర్భాల్లో లేదని చెప్పి స్పష్టత చెప్పింది ఉపనిషత్తులు ఈ వర్ణలు కొంతమంది గురువులు ఎంతో వర్ణలు చేస్తుంటారు కానీ అవి ఎంత ఉపయోగం అనేది తెలుసుకోవాలి మనకే అన్న ఎక్కువ మ్యాటర్ కూడా తీసుకోవద్దు ఎక్కువగా దైవభక్తి లే కూడా పెట్టుకోవద్దు ధ్యానం పెట్టుకోండి ప్రశాంతం మీ గురించి మీరు తెలుసుకోండి మీ ఏ పనులు అవి చేసుకుంటూ పోండి అంతే సింపుల్ జీవితం ప్రశాంతంగా ఉంటుంది ఇంతకు మించి ఎక్కువ మీరు ఆలోచించిన ఎక్కువ చేసుకున్న దైవభక్తితో మునిగిలిన విపరీతమైన కష్టాలు నష్టాలు జరుగుతాయి తప్ప ఏం ఉపయోగం ఉండదు ఖచ్చితంగా చెప్పగలి సందేహమే లేదు దైవభక్తి పూర్తిగా వారికి మూర్ఖత్వం ఉంటుంది వాళ్ళు జ్ఞానవంతులు ఎప్పటికీ అవ్వలేరు అందుకని దైవభక్తి కాదు ఇక్కడ కావాల్సింది మనకి పూజ విధానం కాదు కావాల్సింది స్వచ్ఛంగా మనల్ని మనం తెలుసుకునేటువంటి ఒక మార్గం ఉంది నువ్వెవరు నీకు ఎందుకు వస్తున్నాయి ఇబ్బందులు నువ్వు ఏ కర్మల ద్వారా ఇవన్నీ పొందుతున్నావు ఇవన్నీ నీకు నువ్వే తెలుసుకునేటువంటి ఒక గొప్ప మార్గమే ధ్యానం ఒక అద్భుతమైనటువంటి ధ్యానం జ్ఞానం ఇది ఈ జ్ఞానం ద్వారా మీరు సాధించవచ్చు ఏవైనా కానీ అందుకని ధ్యానం చేయాలి ధ్యానంలో మిమ్మల్ని మీరు మర్చిపోతారు మీరు కాలంలో నుంచి బయటకు వచ్చేస్తారు మనసును చంపేస్తారు మనసు ఉండదు అప్పుడు మిగిలేదు మీరే ఇంకా ఎవరు ఉండదు అప్పుడు ఈ బుద్ధికి మీరంటే ఏంటో తెలిసిపోతుంటుంది మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమన్న నెక్స్ట్ జన్మ ఏంటిది మీరు ఈ జన్మలో మీరు చేయాల్సిన పని ఏంటి ఇవన్నీ తెలుస్తుంటే అందుకని ధ్యానం ఇదే అల్టిమేట్ లైఫ్ అంటే లోకా సంస్థలతో సులభం కలిగడం బ్రహ్మ శుభం శుభంభయాత్ శుభం శుభంభయా